బట్టి ప్రోలుకి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే బట్టి ప్రోలు.
ఓకే,
డాడీ వాళ్ళది ఇక్కడే తోటలో వల్లూరు. మదర్ డాటర్ కాంబో వస్తుందా?
పట్టు చూస్తా.
ఉన్నాయా మన?
ఆహా, రెడీమేడ్స్ ఉండవు అసలు. Mother and daughter combos readymades ఎక్కడా ఉండవు.
ఇప్పుడు దీనికి లంగా జాకెట్ కుట్టారండి.
కుట్టించుకోవటమే, మీరు మెటీరియల్ తీసుకుని కుట్టించుకోవటమే కానీ కాంబోస్ అసలు రెడీమేడ్లు ఎప్పుడూ ఉండవు, అసలు ఎప్పుడూ రావు.
శారీస్లో ఉండవు.
ఇప్పుడు ఇంతవరకు మ్యానుఫ్యాక్చరింగ్ అనేదే లేదు మదర్ అండ్ డాటర్ కాంబో. ఎవరి కాళ్ళు వాళ్ళ స్టైల్కి తగ్గట్టు వాళ్ళు కుట్టించుకోవటమే. మదర్ అండ్ డాటర్ కాంబోస్ అనేసరికి చాలా కాస్ట్లీ అవుతాయి.
అదే.
ఏరా వీడియో తీయొద్దా, నువ్వు మళ్ళీ యూట్యూబ్ వేసుకొచ్చావు. ఆగరా అయ్యా, 2 నిమిషాలు కస్టమర్లను అవతలకు పంపేసరికి ఇక్కడ కూర్చుని కూర్చుని ఇదంతా నొప్పి వచ్చేస్తుంది నాకు. గంట నుంచి కూర్చున్నా ఒక వీడియో కావట్లా. 50% డిస్కౌంట్ సేల్లో పార్టీ వేర్ శారీస్ అండి మేడం. మొత్తం ఎంత హెవీ రిచ్ లుక్ ఉందో చూడండి. 7000 రూపీస్ శారీ మీకు డిస్కౌంట్లో 3500 రూపీస్కి సేల్కి వస్తుంది మేడం. శారీ అంతా చూడండి, ఇది లిలాక్ షేడ్ అనమాట. అన్ని కూడా లైట్ షేడ్స్, మీకు వీడియోలో కన్నా కూడా లైవ్లో చాలా బాగుంటాయి. అండ్ శారీ అంతా కూడా చూడండి, 2.5 మీటర్స్ ఆల్ ఓవర్ కదా, అక్కడ నుంచి మోకాళ్ళ పై దాకా వస్తుందండి వర్క్ అనేది. మీరు దీనికి వచ్చేసరికి సాటిన్ ఇన్నర్ యూజ్ చేయాల్సి ఉంటుంది మేడం. కానీ వర్క్ ఫినిషింగ్ చూడండి, మొత్తం శారీ అంతా కూడా హెవీ వర్క్ ఉంటుంది. గంట నుంచి కూర్చుని కూర్చుని నాకు నడుము చేతులు రెండు లాగేస్తున్నాయి. వీడియోకి వచ్చాను. వచ్చిన కస్టమర్లను ఏం అనలేము, వాళ్ళేమి ఎదురుగుండా ఇక్కడ నుంచి ఉంటారు. వాళ్ళ ముందు చెయ్యాలంటే నాకు ఒక ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళని కొంచెం 2 నిమిషాలు పక్కకి వెళ్ళమంటే బాధ, ఆన్లైన్ పెట్టకపోతే మీతో బాధ. Ice blue shade, golden beige colour, pink shade.
అమ్మా పాపం ఇందాక నుంచి బయట వెయిటింగ్ వీళ్ళందరూ.
అవునా?
వైజాగ్ నుండి వచ్చామమ్మా.
Thank you madam. Hi అండి.
పోయి కట్టేసావా?
మీ కలెక్షన్ బాగుంటుంది. Thank you అండి, thank you so much.
నుంచి వస్తున్నారు, గుంటూరు నుంచి.
మేము తెనాలి నుంచి వచ్చాం, తను వైజాగ్ నుంచి వచ్చింది, హైదరాబాద్.
కాదు, అంత అంత ఏంటి అంత తక్కువకి ఇస్తున్నారా లేకపోతే అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా?
సార్ ఒకటి డిజైన్, క్వాలిటీ, రేటు మూడు కరెక్ట్గా ఇస్తే ఏ మూలన వస్తారు, అవునా కదా సార్?
ఏమో చూడాలి ఇదంతా మళ్ళీ.
చూడండి,
మీ ప్రచారమే కానీ ఇందులో
చూడండి సార్,
విజయవాడ ఎక్కడి నుంచి మా అమ్మాయి అమెరికాలో నుంచి ఫోన్ చేసి ఇది చూసిందంటే నెట్లో మీ అక్కడి నుంచి వస్తుంది మేడం.
చూడండి సార్, చూడండి సార్. నాకు రిపీటెడ్ కస్టమర్సే ఎక్కువ. ఒకసారి కొన్న కస్టమర్ నాకు మళ్ళీ పోరు, మళ్ళీ మళ్ళీ కొంటానే ఉంటారు. మీరు నాకు స్టోరీస్ చూస్తున్నారు, మన కస్టమర్ రివ్యూస్ చూస్తున్నారా, ఇది 25వ చీర, ఇది 40వ చీర అంటారు. నాకు మళ్ళీ మళ్ళీ కొనేవాళ్లే ఎక్కువ. మేడం ఈ రోజు నాకు రిసీవ్ అవుతున్నటువంటి బేల్ బిల్స్ అండి ఇవన్నీ. మేడం నేను ఎప్పటికప్పుడు కంటైనర్స్ తెప్పిస్తూనే ఉన్నా. ఈ మంత్ ఎన్ని కంటైనర్స్ వచ్చినాయి సార్ మనకి? ఇది 5, 6, ఇది 6వ కంటైనర్ అండి.
6.
ఈ మంత్ వాళ్ళ డేట్ ఎంత?
24.
24th. ఈ మంత్ 6వదండి ఇది లోడ్ మనకి. ఇలా రెగ్యులర్గా మనకి లోడ్ వస్తూనే ఉంటుంది, మనం సేల్కి ఇస్తూనే ఉంటాం. నేను వచ్చే ప్రతి స్టాక్ మీద కూడా మీకు డిస్కౌంట్ సేల్ పెడుతున్నాను. ఇచ్చే డిస్కౌంట్ ఏదైనా కూడా మనం జెన్యున్గా ఇస్తున్నామండి. ఓల్డ్ స్టాక్ మీద అట్లా నేను ఇవ్వట్లా, మీకు రుజువు చూపిస్తున్నా, సేల్కి ఇస్తున్నా. మొన్న ధర్మవరం వెళ్ళొచ్చి నేను స్టాక్ అంతా కొన్నానని మీకు తెలుసు. నాకు ఇప్పుడిప్పుడు రిసీవ్ అయినాయి అవి. వాటి మీద కూడా నేను పట్టు శారీస్ అన్నిటి మీద 50% డిస్కౌంట్ సేల్ అనేది మీకు ఆల్రెడీ అనౌన్స్ చేసేసాను. 20% నుంచి 50% వరకు డిస్కౌంట్ అనేది నేను హార్ట్ఫుల్గా ఇస్తున్నాను. దట్టు కొత్త స్టాక్ మీద ఇస్తున్నాను. మన స్టోర్కి రండి, క్వాలిటీ ఎలా ఉంది, ప్రైస్ రీజనబుల్లా కాదా, డిజైన్ కొత్తగా ఉందా లేదా, మూడు కరెక్ట్గా ఉంటేనే శారీ తీసుకోండి. నేను ఇది నిజంగానే చెప్తున్నాను మ్యామ్. నేను ఏదో ఆన్లైన్లో కొనేసేయండి అని నేను చెప్పట్లా, మీరు అన్నీ చెక్ చేసుకునే తీసుకోండి. డైరెక్ట్ రండి, నా స్టోర్ అడ్రస్ ఉందని చెప్తున్నా. ఓకే
దగ్గరికి తీసుకెళ్ళి మీకు నచ్చినవి ఏమన్నా చూపించి మోడల్ చెప్తారు.
మేడం, అందరూ ఒకసారి ఇటు చూడరా.
ఓకేనా?
ఈ శారీ ప్రైస్ ఎవరు గెస్ చేస్తే వాళ్ళకి ఈ శారీ, పట్టు శారీ ప్రైస్ ఎవరు గెస్ చేస్తే వాళ్ళకి ఈ శారీ. రండి మ్యామ్, బయటికి రండి. చూసారా,
చూడలేదు నేను ఇప్పుడే
ఇదిగోండి
సూపర్.
ఆ మేడంకి ఆ శారీ అండి. ఎలా గెస్ చేశారు?
నేను 1 వీక్ నుంచి మీ వీడియోస్ చూస్తున్నా.
1 వీక్ నుంచి నా వీడియోస్ చూస్తున్నారా, అట్లా గెస్ చేశారా?
వీడియోస్ చూస్తున్నామా?
ఓకే, వీడియోల వల్ల బెనిఫిట్ ఏంటో చూసారా? మన వీడియోల వల్ల బెనిఫిట్ చూసారా మేడం? మీరు ఎవరైనా సరే స్టెప్ ఇన్ స్టోర్కి వచ్చేటప్పుడు మీ ఇష్టం, మన వీడియోలు చెక్ చేసుకోండి, రావచ్చు. శారీ ప్రైస్ ఎవరు గెస్ చేస్తే వాళ్ళకి ఆ శారీ.
బాబుకి మామూలుగా పిల్లని చూస్తానికి వెళ్తున్నాము.
ఓకే,
అంటే ఎలాగంటే ఒకసారి దగ్గర పెట్టుకుని వెళ్దాము అని చెప్పి 1 వీక్ నుంచి మీ అంతకు ముందు కూడా చూశాను.
మాట్లాడండి వీడియోలో.
ఓకే,
అయితే ఇప్పుడు దగ్గరికి వచ్చింది కదా బాబు, ఇది పెళ్లి చూపులకి వెళ్ళటం, అందుకని సరే అని అన్నీ
చక్కగా పెళ్లి సక్సెస్ అయిపోతుంది, అంతా మంచిగా జరుగుతుందండి.
అని చెప్పి ఇంకా అన్నీ మొత్తం 1 by 1 1 by 1 మొత్తం చేసి ఒకదాని కింద ఒక శారీస్ పెట్టాను.
ఓహో, శారీస్ అన్ని సెలెక్ట్ చేసుకుని మీరు ఫొటోస్ పెట్టుకుని అన్ని
ఒక దగ్గర పెట్టుకుని పేస్ట్
ఎంత చాలా మేడమ్స్ తీసుకుని
మీరు కోరుకుని ఉంటారు గట్టిగా అట్లా చీర కొనాలని, అందుకే దేవుడు మీకు పంపించేశాడు ఆ చీరని.
కరెక్టే మేడం, కరెక్టే.
అదే నేను అదే వాట్సాప్లో మా పాపకి ఈరోజు Usha designers కి thank you.
పెట్టుకున్నాం మేము, చూడాలి ఆ శారీ తీసుకోవాలి.
So madam ఎవరు స్టెప్ ఇన్ స్టోర్కి వచ్చినా ఈ సర్ప్రైజ్ అయితే ఇస్తా. ఎప్పుడు ఇస్తాననే చెప్పను, కానీ ఇస్తా. మేడం నా చేత్తో నేనే 3150 రూపీస్ అమ్మినటువంటి శారీ లాస్ట్ టైం 2500 రూపీస్కి సేల్కి ఇచ్చాను కదా. ఛాలెంజింగ్ ప్రైస్ అండి, 2000
ఇప్పుడు అందరూ కొనండి. మమ్మల్ని తిట్టారు కదా, బ్లౌజులు కొన్నే తెచ్చారు కొన్నే తెచ్చారని. అందరూ కొనండి. కొనపోతే మీ మీద ఒట్టే వాడు లిటిల్ హార్ట్స్ లాగా.
ఫుల్ బేల్. మేడం నేను దసరా ఫెస్టివల్ కోసం లాస్ట్ టైం చాలా తగ్గించి ఇచ్చాను, ఇప్పుడు ఇంకా తగ్గిస్తున్నాను. ఫుల్ బేల్ మీ ముందే ఓపెన్ చేశాను, నాకు ఇందాకే బేల్ వచ్చింది. 2350 రూపీస్ అండి, ఇంకా 150 రూపీస్ తగ్గించాను. ఛాలెంజింగ్ ప్రైస్. ఈ సారీని ఈ బడ్జెట్కి ఎవరు ఇవ్వరు. ఈ సారీస్ కోసం మా వాళ్ళని ఫుట్బాల్ ఆడేసి బండ బూతులు తిట్టారు మేడమ్స్, అందుకని మా వాళ్ళు బాగా నోట్ చేసేసుకున్నారు. ఈ చీర రాగానే మా మోహన వచ్చి చూసారా ఏం చెప్పిందో, మేడం వెంటనే హరియప్. ఈ బ్లౌజ్ మీ అందరికీ తెలుసు కదా, చాలా మంది మేడమ్స్ నన్ను రిక్వెస్ట్ చేశారని ఫస్ట్ మనం సేల్ పెట్టినప్పుడు బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో దాన్ని తక్కువ ఉంది, తర్వాత మేడమ్స్ అడిగారని చెప్పి బ్యాక్ పార్ట్ అనేది నేను ఎక్కువ పెట్టించి చేయించాను. మీ అందరికీ తెలుసు కదా మేడం. బ్లౌజ్ సైజ్ కూడా small, medium, large, XL, double XL size madam వరకు నో డౌట్ అండి. డబల్ XL size madams కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సో మేడమ్స్ ఇప్పుడు వెంటనే వెబ్సైటా వాట్సాపా మీ ఇష్టం, ఎక్కడ దొరికితే అక్కడ బుక్ చేసుకోండి. ఫుల్ బేల్ ఇక్కడ పెట్టా, ఎంతసేపు వస్తుంది అనేది నన్ను అడగద్దు.